హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు మన వీడియోస్ వచ్చేసి సో మనం ఈ రోజుకి ఫోర్త్ డే అవుతుందన్నమాట. మేము హరిద్వార్ చేరుకొని ముందు రోజు ఏం చేయాలి, గంగా హారతిని, శాంతికుంజ్ టెంపుల్స్ చూసినాము. తర్వాత రోజు ఫస్ట్ మార్నింగ్ మార్నింగే మేము రెడీ అయిపోయి చండీ దేవాలయానికి స్టార్ట్ అయినాం కదా. చండీ దేవాలయానికి ఫస్ట్ వెళ్తున్నాం. ఈ చండీ దేవాలయం చరిత్ర ఏంటంటే మనకి, సో ఇదిగోండి ఇక్కడ ఫస్ట్ చండీదేవి అమ్మవారిది చూసుకున్నాం కదా. కొన్ని మాకేమైందంటే కొన్ని వీడియోస్ అడ్డంగా వచ్చేసింది, కొన్ని నిలువ వచ్చేసింది. సో అట్లాగే పెట్టేస్తున్నాను, మరి ఇంకేం చేయను, మరి ఇంకా తప్పదని చెప్పేసి అట్లాగే పెట్టేస్తున్నాను మరిగా. సో ఈ చండీదేవి ఆలయం చరిత్ర ఏంటంటే మనకి వాళ్ళు ఈ అమ్మవారు చండీదేవి అమ్మవారు భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో హరిద్వార్ జిల్లాలోని హరిద్వార్ నగరంలోని హిందూ దేవాలయం. ఈ దేవాలయం హిమాలయ దక్షిణ ప్రాంతంలో గల శివాలిక్ పర్వతాల్లోని నీల పర్వతంపై కొలువైంది. ఈ దేవాలయం 1929లో కాశ్మీర్ రాజు అయిన సుచాన్ సింగ్ చే నిర్మించబడింది. అయినప్పటికీ ఈ ఆలయంలోని ప్రధాన దైవమైన చండీదేవి యొక్క విగ్రహాన్ని 8వ శతాబ్దంలో ఆది శంకరాచార్యులు నెలకొల్పినట్టు చారిత్రకుల అభిప్రాయం అన్నమాట. సో ఈ దేవాలయం హరిద్వార్లోని పంచతీర్థాల్లో ఒకటైన నీలపర్వత తీర్థంగా పిలువబడుతుంది. మళ్ళీ ఇంకా ఈ చండీదేవి ఆలయం భక్తులకు తమ కోరికలు నెరవేర్చే సిద్ధపీఠంగా కూడా పూజింపబడుతుంది. ఇది హరిద్వార్లోని మూడవ శక్తిపీఠాల్లో ఒకటనమాట. సో ఒకటి మాయాదేవి ఆలయము, రెండు చండీదేవి ఆలయము, మూడు మానసాదేవి ఆలయము. మేము చండీదేవి చూసినాము, మాయాదేవి చూడలేదన్నమాట. సో ఇక్కడ మానసాదేవి కూడా చూసినాం అనమాట. చండీదేవి ఆలయాన్ని చూసినాము, ఇంకా మానసాదేవి ఆలయానికి వెళ్తున్నాం అనమాట. ఎక్కువ నాకు చండీదేవి ఆలయంలో కెమెరా ఎలా లేదు, అందుకోసమని మానసాదేవి ఆలయంలో కూడా కెమెరా అలో అంటే ఉంది, కాకపోతే కొన్ని కొన్ని పిక్స్ తీయనియట్లేదు అనమాట. అందుకోసమని నేను టక్కున ఇట్లా పట్టేసుకొని తీస్తూ ఉన్నాను అనమాట. సో ఇక్కడ కూడా మళ్ళీ అక్కడ ఒక బస్ దిగినాక మళ్ళీ వేరే బస్ ఎక్కి మానసాదేవి అక్కడి బస్సులు ఇక్కడికి రావన్నమాట. మళ్ళీ వేరే వాళ్ళ టెంపుల్ వాళ్ళే ఎత్తుక్కోవాలి. సో రెండు కలిపి మాకు ఏమైందంటే ప్యాకేజీలో వచ్చింది 500 రూపాయలకి రెండు టెంపుల్స్ అనమాట. రోప్ వేలో వెళ్ళాలి.
సో అందుకోసమని ఫస్ట్ మేము మా హైమా మేము ఇద్దరము నడుస్తూ వెళ్దాం, వర్షం పడుతుంది కదా అని చెప్పి స్టార్టింగ్ ఫాస్ట్గా వెళ్ళిపోయినాము కొండ మీదకి కావచ్చు వేరే దగ్గరని. తర్వాత వెనక్కి పిలిస్తే మళ్ళీ వచ్చేసి ఇట్లా వచ్చేసినాము. ఇంకా సందులు గొంతులు సందులు గొంతులు చాలా దూరం నడవాలి. ఇంకా కొనుక్కునేటి అవి కూడా చాలా బాగుంది. సో వచ్చినాక సేమ్ ఇట్లా మన తిరుపతిలాగా ఒక బ్యారక్ ఉంటే అట్లా కూర్చోవచ్చు, కానీ అంత పెద్దగా చిన్నగా ఉంటుంది. ఆయసరా ఫ్యాన్స్ అవి ఉంటాయి, వాటర్ సప్లై అవి ఉంటాయి. ఒక్కొక్క ఓపెన్ ప్లేస్ దగ్గర బాత్రూమ్స్ అవి కూడా ఉంచిందనమాట. ఇంకా 31 మెంబర్స్ కదా, మాకు అందరికీ ప్యాకేజ్ లాగా ఒకటే దాంట్లో ఒకే టికెట్ తీసుకున్నారనమాట. దానికోసం అందరం ఆగుతూ వెళ్తున్నాం. ఇక్కడ టికెట్స్ సేమ్ ఇట్లానే సీరియల్స్ ప్రకారం 1 2 అని ఇట్లా పెడతా ఉంటే నలుగురు నలుగురము ఎక్కడం అనమాట. సో ఫస్ట్ బ్యాచ్ అప్పుడేమో మేము రాధిక నేను మా శ్రీమతి హైమ ఎక్కినాం కదా, ఇప్పుడేమో రఘు నేను మా స్వరూప ఇట్లా మా శ్రీమతి ఇట్లా మేము హైమ ఎక్కినాం అనమాట. సో వెళ్తా ఉన్నాము. హాయ్ అత్తమ్మ, చాలా బాగుంది కదా, ఇక జోడిగా ఇవన్నీ వచ్చినాయి మనకు చండీదేవి దగ్గర మాకు వచ్చినాయి అని చెప్పేసి హైమ హాయ్ అని చెప్పుకుంటే చూపిస్తుంది అనమాట. సో మనకేంటంటే అమ్మవారి టెంపుల్లో 100 రూపాయలు తీసుకొని మనకి ప్రసాదం అంటే పుట్నాలతోనే స్వీట్ ఉంటుంది కదా అది ఇస్తారు. ఒకటి ముసుగు ఇస్తారు అమ్మవారికి, ఇట్లా కప్పేది ఉంటుంది రెడ్ కలర్ క్లాత్, అది ఇచ్చేస్తారు. శృంగారం అని చెప్పేసి పారాని, కాటుక, దువ్వెన, అద్దము, ఇట్లా గోరింటాకు ఇవి ఇచ్చేసి ఒక ప్యాకింగ్ ఉంటుంది, ఆ ప్యాకింగ్ ఇస్తారు. అవన్నీ దేవుడికి ఆనిచ్చి మళ్ళీ మనకే ఇస్తారనమాట, వాళ్ళు తీసుకోరు. ఇంకా అవి తెచ్చుకొని మన ఇంట్లో పెట్టేసుకోవాలన్నమాట. అవి చూపిస్తాను మా హైమ. ఇంకా మస్తు అబ్బా బాగుంది కదా అక్క అని చెప్పేసి అంటుంది. వెనక నుంచి మాత్రం హరిద్వార్ వ్యూ మాత్రం సూపర్గా కనపడుతుంది అనమాట. చాలా వెడల్పుతోని గంగమ్మ వారు ప్రవహిస్తూ ఉంది. ఇంకా చూస్తూ ఉంటే పక్క నుంచి ఇట్లా టక్కున వెళ్ళిపోతున్నాయి అనమాట బాక్సులు. మాకు ఎంత స్పీడ్ మీద వెళ్తుందని మనకి తెలియదు కదా, అందుకోసం దాన్ని చూస్తే తెలుస్తుంది అనమాట ఎట్లా వెళ్తుంది, ఎంత స్పీడ్గా వెళ్తుంది అని చెప్పేసి. ఇంకా మా హైమండి ఇక మా స్వరూప అంటే చూడక్క ఎక్కడ ఏం కావాలి మనకు, ఇంత మంచిగా ఉంది. సో ఏ ఫారిన్ పోతే ఉంటాయి, ఎక్కడ ఉంటాయి చెప్పు అంటే మా రగంటాడు ఆ ఫారిన్లలో ఉంటే చర్చిలు వాడు కట్టుకున్నాయి కానీ మన ఇవి కాదు కదా అని చెప్పేసి అన్న. అందుకే కదా మనం ఎక్కడెక్కడ వాళ్ళు విదేశీయులు కూడా మన హిందూ సాంప్రదాయం అని చెప్పి మన భారతదేశానికి వస్తారని చెప్పేసి ఇట్లా మాట్లాడుకుంటున్నాం. అక్కడ చూడండి ఎంత వెడల్పుగా పారుతుందో గంగా నది, చాలా వెడల్పుగా పారుతుంది. ఇక్కడ నుంచి మనకి చండీ దేవాలయం మళ్ళీ కనపడుతుంది అనమాట, వీళ్ళ కొండ మీద నుంచి ఆ కొండ కూడా కనపడుతుంది అనమాట. సో ఇంకొకటి మిస్ అయిన మాయాదేవాలయాన్ని టైం లేక మాకు తెలియదు కదా, ఇంటికి వచ్చినాక తెలిసిందనమాట ఇంకొకటి కూడా శక్తిపీఠం ఉందని అని చెప్పేసి. మొత్తానికైతే 2 శక్తిపీఠాలు కలిసినాయి ఇంకా. సో చాలా చాలా బాగా అనిపించింది. ఇవన్నీ ఈ చెట్లు ఏంటంటే రుద్రాక్ష చెట్లు అని నేను అంటున్నా, కాదని మా రఘు అన్నాడు. ఇంకా అవి ఏంటో తెలీదు, కాకపోతే అవన్నీ టెంపుల్ కనపడుతుంది కదా అదే అనమాట. సో ఇంకా మేము దాదాపు 9 నిమిషాల్లో చేరుకున్నాం అక్కడికి. నడిస్తే మాత్రం ఏమైందంటే అరగంట నుంచి కూర్చొంట, అరగంట మంచిగా నడిచే వాళ్ళకి అరగంట పడుతుంది, కూర్చుంటే పోతే మాత్రము గంట పడుతుంది. సో మిషన్స్ చూడండి ఎట్లున్నాయి ఆ రోప్ వెళ్ళిపోవడానికి రావడానికి. అసలు ఇక్కడ ఇట్లా ఆగానే అబ్బాయి వచ్చి పట్టుకుంటాడు, దిగాల్సిందే, రన్నింగ్లోనే ఉంటుంది, ఇట్లా పట్టుకుంటారు అన్నట్టు చేతితోని, ఇంకా ఆగదనమాట. సో అంత ఫాస్ట్గా వెళ్తూ ఉంటాయి అన్నమాట. అక్కడ లైను, ఇక్కడ లైన్ అనమాట. సో ఎక్కేటప్పుడు లైనే, మళ్ళీ ఇక్కడ పైన కొండ మీద దిగేటప్పుడు కూడా లైనే ఉంటుంది. ఇంకా మొత్తం కోతుల కోసం చూడండి నెట్ ఎట్లా కట్టిండ్రో. కోతులు మాత్రం బందోబస్తుగా ఉన్నాయి, మనలాగా బక్కపలచగలేదు, సూపర్గా ఉన్నాయి ఆ కోతులను. ఆ కోతుల కోసం కొండంగలను వదిలిపెట్టేసింది చూడండి అక్కడ సైడ్లకి. అవి కూడా జాలిలో బయటనే పెట్టేది, కోతులు రాకుండా ఏం లాక్కోకుండా అనమాట. ఒకప్పుడు చాలా కోతులు ఉన్నాయంటే ఆగమాగం చేసేదట, ఇప్పుడు కూడా కొంచెం అట్లాగే చేస్తుంది. నా చేతిలో వచ్చేటప్పుడు మొత్తం మామూలుగా ప్రసాదం అమ్మవారికి తీసుకున్నాం అనమాట. దానిలో పేడ ఇచ్చిండ్రు. మళ్ళీ ఇట్లా ఆనిచ్చి ఇస్తే ఇక ఇట్లా ఒకటి వచ్చి నా చేయి పట్టుకోగానే ఇచ్చేసినాను అనమాట. ఇక అది నా ముందే కోతులు అంటే చాలా వచ్చే భయం. ఇంకా లోపలికి వెళ్తూ ఉంటే అమ్మవారి దగ్గరికి వెళ్తూ ఉంటే షాపింగ్స్ మాత్రం బాగా ఉన్నాయన్నమాట. ఇదేంటంటే ఇక్కడ మనం చెప్పులు ఎక్కడ పెడితే అక్కడ షాపింగ్ ఖచ్చితంగా పూజ సామాగ్రి తీసుకోవాలన్నమాట. ఇంకా ఇదంతా బాధ ఎందుకు, ఎంతంటే అంత తీసుకోవాల్సిందే మనం, ఇంకా బేరం చేసి బార్గెన్ ఉండదు అనమాట. అందుకోసం మనం మేము ఒక షాప్ దగ్గర పెట్టేసాం, వాళ్ళు అందులో పెట్టేస్తారు. మన ఇష్టం ఉంటే డబ్బులు ఇవ్వచ్చు, లేకపోతే లేదు, మన ఇష్టం అన్నట్టు చేతికి తోచినంత. సో లోపలికి అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాము. అమ్మవారి ప్రసాదం అంటే శృంగారు ప్యాకెట్స్ ఇస్తారు. శృంగారం అంటే బొట్టు, కాటుక, పారాని, మెహందీ ఇవి ఇస్తారనమాట. ఇగో ఇక్కడ ఈ క్లాత్ ఇస్తారు. ఈ క్లాత్ని మనం అక్కడ దానికి కట్టేసుకోవాలన్నమాట. కట్టేసుకుంటే కట్టేస్తారు, అంటే ఏమైనా కోరిక ఉంటే అక్కడ కట్టేసుకుంటారు, లేకపోతే అమ్మవారి దగ్గర పెట్టేసుకొని ఇట్లా చూపించి మన ఇంటికి వచ్చిన గుమ్మానికో బండికో కారుకో దేనికైనా అట్లా కట్టేసుకోవచ్చు అనమాట. మొత్తం దేవుడి దగ్గరికి వెళ్ళదు, ఎవరైనా సరే ఇక్కడ కట్టేసి వెళ్ళిపోవడమే అనమాట. ఇంకా టీచర్ వాళ్ళు తీస్తున్నారు. ఇక్కడ అమ్మవారు ఉంది. ఫస్ట్ అమ్మవారు అక్కడ పాదం మోపిందని చెప్పేసి ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడేమో దూని ఉంది, బొట్టు పెడుతున్నారు అనమాట. సో అట్లా ఇంకా దొంగచాటుగా కొంచెం కొంచెం అట్లా తీసిన, దూరం నుంచి ఇంతే తీసిన అనమాట. అమ్మవారిని తీయరాలేదు. అమ్మవారు మాత్రం చాలా బాగున్నారు, బాగా అనిపించింది. ఇంకా దర్శనం అయిపోయినాక ఇక్కడ ఒక చెట్టు ఉంది మానసదేవి అమ్మవారి ముందు. ఆ చెట్టుకి ఏం చేస్తారంటే ఒక దారం ఇస్తారు. మనం 100 రూపాయలు తీసుకొని మనమే ముడేసుకోవాలన్నమాట. మనం ఏదైనా కోరిక చెప్తే వేస్తారు. అది ఒకటి చుట్టూ తిరిగి అక్కడ కట్టేసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ మళ్ళీ వచ్చేసి ఇంకా మళ్ళీ రోప్వే కాడికి మళ్ళీ లైన్ అనమాట. మాకు ఇంకా వస్తున్నాయి చూడండి ఒక్కొక్కటి రయ్యమనేసి. ఇంకా మేము కొద్దిసేపు అక్కడ నిలబడి చూసినాం అనమాట, ఎట్లా వెళ్తున్నాయి, ఎంత టైంలో వెళ్తున్నాయి అని చెప్పేసి. అంటే ఆగడం అని లేదు, మా స్వరూప వచ్చి మామిడి పండు తింటా ఉంది. అత్తమ్మ నన్ను తీయమంటే అది ఒక షార్ట్ పెట్టిన అనమాట మామిడి పండుది. తర్వాత ఇంట్లో కూడా కొంచెం వచ్చేసింది, మామిడి పండు తింటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమైందంటే మనకి ఫస్ట్ ప్యాకేజీ అప్ అండ్ డౌన్కు తీసుకొని రెండు టెంపుల్ తీసుకున్న వాళ్ళు ఒక దగ్గర, ఒక్కొక్క దగ్గర ఒకటి కాడ ఒకటి అన్నట్టు. మా సంగీత హాయ్ చెప్తుంది, శ్రీమతి మేడం అనగానే మేడం అంటుంది. ఇంకా ఇవన్నీ మిషన్స్ అనమాట, పైన ఎట్లా తిరుగుతున్నాయి, అది మన తాడు ఎట్లా తిరుగుతుంది అని చెప్పేసి అట్లా తీసినాము. ఇంకా చూడండి అట్లా వెళ్తుందన్నమాట. సో మేము మళ్ళీ వచ్చేసినాము. ఇంకా దానిలో కూర్చున్నాం. వచ్చేటప్పుడు ఇంకా మా వదిన ఎక్కింది మా దానిలో. ఇంకా అంతే సేమ్ టైం 9 నిమిషాల కిందకి వెళ్ళిపోవడం అనమాట. సో చాలా బాగా అనిపించింది నాకైతే. అవి చెట్లని మాత్రం రుద్రాక్ష చెట్లలాగానే అనిపించింది అనమాట. ఎంత బాగుంది అత్తమ్మ, ఎంత బాగుంది అత్తమ్మ, హైమకు బాగా నచ్చింది అనమాట. చాలా చాలా బాగా అనిపించింది చూస్తూ ఉంటే పైనుంచి ఎంత అందంగా అనిపించింది అంటే ప్లేసెస్ అన్నీ, కొండలు చుట్టూ, చెట్లు, అటు కొండ ఇటు కొండ మధ్యలో గంగా ప్రవాహం, చాలా బాగుంది కొండపై నుంచి వ్యూ మాత్రం. ఇంకా సో చెట్లు అన్నీ చెట్లే ఉన్నాయి, కోతులు కొంచెం. ఇంకా తర్వాత మేము ఆ కొండ మీద ఏమైంది పక్కకి ఇంకా అంజనాదేవి అమ్మవారి టెంపుల్ కూడా ఉంది, అది కూడా షార్ట్ పెట్టిన అనమాట. సో అక్కడ ఆమె ధ్యానం చేసుకుంటుంది కదా, ఆ టెంపుల్ కూడా ఉంది, చాలా బాగుంటుంది. టెంపుల్ మీద సైడ్కు కొంచెం మెట్లు ఎక్కాలన్నమాట, హైట్ మీద ఉంది, అది కూడా చూసినాం. అది కూడా షార్ట్ పెట్టిన అనమాట. సో నా కెమెరా మొత్తం అట్లాగే వచ్చింది, అసలు చూసుకోలేదన్నమాట. ఇట్లా పొడవ పెట్టేసిన డైరెక్ట్ అట్లే వచ్చింది. నేను కూడా అట్లే పెడుతున్నాను, ఏమనుకోకుండా చూడండి కొంచెం. సో నేను మిస్టేక్ ఇవాళ చూసి పెడదామని చూసేసరికి ఏంది ఇట్లా ఉందన్నమాట ఇది. సో కిందకు వచ్చేస్తున్నాం, మా వెనకాల అట్లనే బాక్స్లో వస్తున్నాయి, రయ్యన ఇట్లా వెళ్ళిపోతున్నాయి. ఆ పోయే వాళ్ళు ఏం చేస్తారంటే బాయ్ బాయ్ చెప్తారు, చిన్నపిల్లలు కూర్చుంటారు కదా, బాయ్ అని చెప్తారు. మా శ్రీమతి వీడియో మా శ్రీమతి తీస్తుంది అనమాట. మా చిన్నోడు కెనడాలో ఉంటాడు, వాడికి చూపిస్తుంది లైవ్లో ఇట్లా. ఇద్దరు కొడుకులు తనకి, ఒకడేమో హైదరాబాద్లో జాబ్ చేస్తాడు, చిన్నోడు కెనడాలో. సో ఇట్లా ఇక్కడ కొండ మీద నుంచి వచ్చేటప్పుడు ఏమైందంటే ఇట్లా కుండీలా కట్టేసింది, కొండ అనేది ఇట్లా ఉండకుండా ఇట్లా కుండీలా కట్టేసి మొక్కలు పెట్టింది అనమాట. వాటర్ వచ్చినా కూడా వాటిలో లాగితే కొండ అనేది కరిగిపోకుండా. చాలా బాగుంది ప్లాన్ మాత్రం, చూడ్డానికి కూడా చాలా బాగుందన్నమాట. సో రయ్యన వచ్చేసినాం. ఇంకా చూడండి ఎంత ఫాస్ట్గా వస్తుందో, ఇట్లా ఆగడంతోనే ఇంకా వాళ్ళు రెడీగా ఉంటారు అట్లా పట్టుకోవడానికి. ఇట్లా ఫాస్ట్గా దిగాల్సిందే, స్టార్ట్ చేసే ఉంటుంది కదా. సో ఇక అయిపోయేసరికి మాకు ఇక మరి తిండి లేదు ఏం లేదు కదా, తొడకలాగా అయిపోయినాం. ఇక వచ్చేసేద్దాం, మళ్ళీ నడిచి వచ్చేసి అక్కడ దారిలో కూర్చున్నాం. కూర్చునేసరికి ఏమైందంటే బస్సులు లోపలికి రావు, మీరు కొంచెం దూరం నడిచి రావాలన్నారు. మధ్యలో ఏందో చెత్త తీస్తుందట పొక్లైనర్ వచ్చి, ట్రాఫిక్ జామ్ అయిపోయింది అనమాట. ఒకటే దారి. ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకు నడిచి వచ్చేసినాక బస్సు వేరే రూట్న వచ్చిందట. అంటే మళ్ళీ మేము ఆటో ఎక్కి ఇంకా బస్ దగ్గరికి వచ్చేసినాం అనమాట. వచ్చేసినాక నైట్ ఏమైంది, ఇక్కడికి వైష్ణోదేవి అమ్మవారి టెంపుల్కి వచ్చినాము. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది. వైష్ణోదేవి అమ్మవారి లానే ఫీలింగ్. మనం వంగుతా గుహలోకి వెళ్ళాలన్నమాట. ఫస్ట్ ఫస్ట్ చెప్తున్నాం, 8 కల్లా క్లోజ్ చేస్తారంటే తొందరగా ఒక అరగంట లోపలనే టక్కున మాట్లాడేసుకొని వచ్చేసినాం. ఫాస్ట్ ఫాస్ట్గా మా అదృష్టం ఏదైతే అది కాదని చెప్పేసి వెళ్ళినాం అనమాట. ఒకటి శివాలయం, ఒకటి భరతమాత టెంపుల్, వైష్ణోదేవి అమ్మవారి టెంపుల్. అన్నీ ఇక మేము కరెక్ట్గా టైంకే చేరుకున్నాం అనమాట. సో ఇది మాత్రం బాగుంది. జారుకుంటూ పోయినాం, వంగితే ఎట్లా అని చెప్పేసి ఇట్లా స్లో ఉంది, హప్ ఉందన్నమాట. ఇట్లా ఎక్కడం ఇట్లా జారడం చక్కగా ఉంది. సెట్టింగ్స్ మాత్రం ఆ వైష్ణోదేవి అమ్మవారి దగ్గర కొండలు కొండలు ఎట్లా ఉంటుందో అట్లా ఉంది. ఈవిడ మాత్రము మన మోదీ గారి తల్లి గారి ఫోటో అనమాట. చాలా ఆనందం అనిపించింది. అంత అమ్మవారికి అది చాలా తక్కువ అనిపించింది అనమాట.
సో ఇదండి వీడియో. రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను, ఉంటానండి. Thank you. Me jyothi kamjula sagara. Please ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. ఉంటానండి, నమస్కారం, బాయ్. సో లాస్ట్లో కొన్ని పిక్స్ మా పెడుతున్నాను, సో చూడండి ఎలా ఉన్నాయో.